పచ్చ మీడియా, పచ్చ మీడియా అంటే మీకు అందరికీ కూడా తెలిసిందే. ఆ పచ్చ మీడియాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడో బహిష్కరించేసింది. జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా ఆ పార్టీ నేతలు పచ్చ మీడియాని ఏ విధంగా ఉతికి ఆరేసేస్తుంటారో మనం అందరం కూడా చూసాం. అదేవిధంగా పచ్చ మీడియాలో డిబేట్లలో ఎక్కడా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొనరు. ఎందుకంటే కంప్లీట్గా బ్యాన్ చేశారు. అదే పద్ధతిని BRS పార్టీ కూడా ఎప్పుడో చేయాల్సింది. కానీ BRS పార్టీ 50-50గా అటు కంప్లీట్గా బహిష్కరించరు, అటు అని చెప్పేసి వదులుకోరు. మళ్ళీ ఆ మీడియా సంస్థలోకి వెళ్ళి ఇంటర్వ్యూస్ ఇస్తూ ఉంటారు, డిబేట్లలో పాల్గొంటూ ఉంటారు. BRS పార్టీ ఓడిపోయినప్పటి నుంచి BRS పార్టీ పట్ల పచ్చ మీడియా ఏ విధంగా వ్యవహరిస్తుందో ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఎస్పెషల్ చెప్పాలంటే తెలంగాణ ప్రజలు చూస్తున్నారు. అయినా కానీ BRS పార్టీ నాయకులు ఎక్కడా కానీ పచ్చి మీడియా మీద కోపం అటువంటిది ఏం లేదు, సానుకూలత కనిపించింది. దానిలో భాగంగానే చాలామంది BRS నాయకులు ఆ పచ్చ మీడియాలో డిబేట్లలో పాల్గొన్నారు, పచ్చ మీడియాలో ఇంటర్వ్యూస్ కూడా వెళ్ళారు. ఒక కేటీఆర్ గారు కానీ అదేవిధంగా పార్టీకి సంబంధించిన నాయకులు. ఒక విధంగా చెప్పాలంటే పచ్చ మీడియా విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంచి నిర్ణయం తీసుకుంది ఎప్పుడు. అదే బాటలో BRS పార్టీ కూడా ప్రయాణించాల్సిందే. కానీ ఎందుకో కానీ వాళ్ళకి ఆ పచ్చ మీడియా మీద ఒకంత ప్రేమ ఉంది. ఆ ప్రేమ దోమ మొత్తం కూడా నిన్నటితో వదిలించేసుకున్నారు. తెలంగాణ ఉద్యమకారుడు BRS పార్టీ ఎమ్మెల్సీ రవీంద్రారావుని డిబేట్లో ఏబిఎన్ వెంకటకృష్ణ అవమానించాడు. గెట్ అవుట్ my debate అని చెప్పేసి మాట్లాడాడు. ఆ కారణంతోనే ఆ తర్వాత BRS పార్టీ మేల్కొని, BRS పార్టీ కొంచెం అలర్ట్ అయ్యి ఏబిఎన్ ఆంధ్రజ్యోతిని, ఆ మీడియా సంస్థని బహిష్కరిస్తున్నామని చెప్పేసి ఒక ప్రకటన కూడా ఇచ్చేశారు. వాళ్ళ ఛానల్లో డిబేట్కు తమ పార్టీ ఎమ్మెల్సీని అతిథిగా పిలిచి get out from my channel అంటూ వెంకటకృష్ణ అవమానించాడు అని చెప్పేసి ఆ ప్రకటనలో ఆవేదన వ్యక్తం చేశారు.
ఈ ధోరణి పాత్రికేయ విలువలకు, ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధం. డిబేట్కి పిలిచి అతిథిపై అనుచితంగా ప్రవర్తించినందుకు బేషరతుగా క్షమాపణ చెప్పాలి అని చెప్పేసి BRS పార్టీ ఇప్పుడు డిమాండ్ చేస్తుంది. ఆ పార్టీ మీద ఎప్పటి నుంచో ఈ పచ్చ మీడియా ఏ విధంగా విష ప్రచారం చేస్తుందో మనందరం కూడా చూస్తున్నాం. తెలంగాణ ప్రజలు చూస్తున్నారు, BRS పార్టీ నాయకులు చూస్తున్నారు, ఆ కార్యకర్తలు కూడా చూస్తున్నారు. కూడా ఒక్క మాట కూడా మాట్లాడలే. ఇప్పుడు తెలిసింది కదా, ఇప్పుడు అనుభవిస్తున్నారు కదా. వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఆ పత్రికల మీద, ఆ మీడియా మీద కొన్ని ఆంక్షలు పెట్టి ఉంటే చాలా బాగుండేది. అప్పుడేమో పూసుకొని తిరిగారు, భలే భలే మాట్లాడుకున్నారు. ఇప్పుడు ఖాళీలోపు బహిష్కరణ అని చెప్పేసి మాట్లాడుతున్నారు. తెలంగాణ వచ్చిన తొలినాళ్ళలో కూడా రాష్ట్ర నాయకత్వం విషయంలో అమర్యాదగా ప్రవర్తించిన చరిత్ర ఈ మీడియా సంస్థకు ఉంది. వాటన్నిటిని మర్చిపోయింది ఈ BRS పార్టీ. ఇప్పటికైనా సరే మేల్కొన్నందుకు గ్రేటే. ఇక మీద అన్ని రకాల BRS పార్టీ సమావేశాలకు ఆంధ్రజ్యోతి, ఏబీఎన్ ఛానల్ ప్రతినిధులను అనుమతించకూడదని చెప్పేసి కూడా అధిష్టాన నిర్ణయం తీసుకోవడం చాలా గొప్ప నిర్ణయం. అలాగే ఏబీఎన్ డిబేట్లలో BRS నాయకులు కూడా ఎవరు కూడా పాల్గొనకూడదని చెప్పేసి కూడా ఆదేశాలు కూడా ఇచ్చేశారు. చాలా గొప్ప నిర్ణయం. ఎందుకంటే చాలా సంవత్సరాల తర్వాత మేల్కొన్నందుకు గ్రేటే. ఒక విధంగా చెప్పాలంటే రాజకీయంగా మీడియా విభజన మరోసారి చాలా స్పష్టంగా అర్థమైపోయింది. ఎందుకంటే ఏ మీడియా సంస్థ ఏ పార్టీకి పనిచేస్తున్నాయి, ఏ పార్టీల కోసం పనిచేస్తున్నాయి అన్నది చాలా స్పష్టంగా అర్థమైపోయింది. కానీ ఇది మాత్రం చాలా ఘోరం. అసలు వెంకటకృష్ణ get out my debate, get out my debate అని చెప్పేసి మాట్లాడడం చాలా చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఆయన తెలంగాణ ఉద్యమకారుడు. తెలంగాణ రాష్ట్రంలో వీళ్ళ మీడియా సంస్థలు ఉన్నాయి. అక్కడ ఉండి ఆ ప్రజలను రెచ్చగొట్టడం ఎంతవరకు సమంజసమో ఒకసారి మీడియా ఏబిఎన్ రాధాకృష్ణ, అదేవిధంగా వెంకటకృష్ణ ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఇది మీడియాకి, జర్నలిజానికి మంచి పద్ధతి కాదు. చూడాలి ముందు ముందు BRS పార్టీ దీని మీద ఏ విధంగా ఎటువంటి ముందడుగులు వేస్తుందనేది కూడా చూడాలి. ఎందుకంటే పచ్చ మీడియా రేపటి నుంచి ఇంకా BRS పార్టీ మీద విజృంభిస్తుంది. దాన్ని ఏ విధంగా తట్టుకోగలరో చూడాలి. ఎందుకంటే ఆ మీడియాలో అనేక సందర్భాల్లో, అనేక సమయాల్లో కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, అదేవిధంగా కేసీఆర్ గారి కుమార్తె వీళ్ళందరూ కూడా ఇంటర్వ్యూలు ఇచ్చారు, పెద్ద పెద్దగా మాట్లాడారు. ఇప్పుడు ఏమైంది? విలువ లేకుండా చేశారు. కాబట్టి ఇప్పటికైనా సరే మేల్కొన్నందుకు తెలంగాణ ప్రజలు, BRS పార్టీ కార్యకర్తలందరూ కూడా హ్యాపీగా ఉన్నారు.